ఈ అభ్యర్థిని గెలిపించాల్సిన బాధ్యత ఎవరు మాత్రం నా
Serial number twenty nine madam.
నా పేరు వజ్జిపర్తి శ్రీనివాస్ అండి. ఉత్తరాంధ్ర పట్టభద్రుల ఎమ్.ఎల్.సి. అభ్యర్థిగా నేడు పోటీ చేస్తున్నాను. మరి ఇక్కడ ఉన్న ప్రాంతంలో ఈ ప్రాంత వ్యక్తులతో మమేకమై, ఇక్కడున్న సమస్యల మీద మమేకమై, మరి ఎన్నో సమస్యల మీద పోరాటం చేసి విజయం సాధించినటువంటి వ్యక్తిగా, ఈ ప్రాంతవాసిగా, ఈ ప్రాంతంపై మమకారం ఉన్నటువంటి వ్యక్తిగా మరి ఇక్కడ ఇప్పుడు ఉన్నటువంటి ఉత్తరాంధ్ర పట్టభద్రుల ఎమ్.ఎల్.సి. అభ్యర్థిగా పోటీ చేస్తున్నా. నేడు అనేక విషయాల్లో ప్రజలందరూ కూడా గందరగోళంతో మరి ఉన్నటువంటి సమస్యలు మనం చూస్తూ ఉంటున్నాం. మరి నేడు పరిస్థితులు చూస్తూ ఉన్నట్లయితే మనిషి జీవన విధానానికి, ఒక ఉద్యోగ జీవన విధానానికి విఘాతం కలిగించే విధంగా మరి సిపిఎస్సి విధానం నేడు ఉంది. మరి అటువంటి సిపిఎస్సి విధానాన్ని రద్దు చేసే విధంగా మొదటి పోరాటం చేయాలని, మరి అలాగే మన రాష్ట్రంలో ఉన్నటువంటి అవుట్సోర్సింగ్ ఉద్యోగులందరికీ కూడా ఉద్యోగ భద్రత కలిగే విధంగా మరి ప్రయత్నించాలని, అనేక సమస్యల్ని ఈ ఉత్తరాంధ్ర వెనుకబాటుతనం నుంచి ఈ ఉత్తరాంధ్ర ఈ వలస జీవితాలకి స్వస్తి పలికే విధంగా, ఇక్కడ ఉన్నటువంటి యువతకి ప్రాధాన్యత కలిగే విధంగా, ఇక్కడ ఉన్నటువంటి యువత అంతా కూడా ఇక్కడ ఉద్యోగాలు వచ్చే విధంగా, స్థానిక ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా మరి పోరాటం చేయాలని ఉత్తరాంధ్ర పట్టభద్రుల ఎమ్.ఎల్.సి అభ్యర్థిగా నేడు పోటీ చేయడం జరుగుతుంది. ప్రజా వర్గానికి చెందినటువంటి ప్రజా సమస్యల్లో ఎప్పుడు పోరాటాల్లో నిమగ్నమైనటువంటి వారు, మేధావులు అంటేనే మరి గుర్తుకు వచ్చేది న్యాయవాదులు. మరి అటువంటి న్యాయవాదులు ఆ వారందరూ కూడా మూడు జిల్లాల నుంచి ఏకగ్రీవంగా మరి నన్ను నా అభ్యర్థిత్వాన్ని మన్నించి మరి నాకు సపోర్ట్ చేస్తూ ఉన్నారు. ఇటువంటివన్నింటి కూడా ప్రగతిశీల మహిళా సంఘం, సిపిఐఎంఎల్, అనేక ప్రజా సంఘాల వారు మరి నా అభ్యర్థిత్వాన్ని మన్నించి ముందుకు తీసుకెళ్తున్నాయి. అలాగే ఎక్స్ సర్వీస్ మెన్స్ అసోసియేషన్ ఈరోజు వాళ్ళందరూ కూడా వాలంటరీగా వచ్చి నా కోసం వీధి వీధిలో ఆ పేరు పేరున తిరిగి ప్రచారం చేస్తూ ఉన్నారు. రాజకీయాలకు అతీతంగా ఈ ఉత్తరాంధ్ర అభివృద్ధి ధ్యేయంగా, ఇక్కడ సమస్యల పరిష్కారమే ధ్యేయంగా మరి నాకు మొదటి ప్రాధాన్యత ఓటు వేసి నా నా పేరు Vajjiparthi Srinivas, serial number twenty nine two nine, మరి నా ఆ బ్యాలెట్ పేపర్ మీద వన్ అనే ముద్ర వేసి ఒకటిగా గుర్తించి మరి నా అభ్యర్థిత్వాన్ని మన్నించి అందరూ అత్యంత అధిక మెజార్టీతో గెలిపించాలని మరి ప్రతి ఒక్కరిని ఈ ఉత్తరాంధ్ర ప్రజల్ని ప్రతి ఒక్కరిని కూడా వేడుకుంటున్నాను. ధన్యవాదాలు.